గుమలు గుమగుమలు అదిరిపోయే రెసిపీస్ రెండునండి. మిస్ చేయకుండా తప్పకుండా చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Chanti Aunty Vlogs. Chanti Aunty వ్లాగ్స్‌లో ఈరోజు మంచి రెండు రెసిపీలు చేసుకుందామండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. సూపర్‌గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, ఇవి ఆ కాకరకాయలు అంటారు, బోడా కాకరకాయలు అని కూడా అంటారు. ఇంకా మీరు ఏమంటారో కామెంట్లో తెలియజేయండి. నాకైతే ఈ రెండు రకాలే తెలుసు అనమాట. మేమైతే ఎక్కువగా ఆ కాకరకాయలు ఆ కాకరకాయలు అనే పిలుస్తాము. దీన్ని మార్కెట్ నుంచి తీసుకొచ్చానండి. శుభ్రంగా కడిగేసేసుకుని ఇలాగ రౌండ్గా చక్రాల్లాగా తరిగేసుకుంటున్నాను అనమాట. దీంతో సూపర్ డూపర్ కర్రీ చేసుకుందామంటే అద్దరిపోతుందనమాట. అలాగే ఇగో ఇక్కడ మామిడికాయ ఒకటి చూపిస్తాను మీకు నేను. ఆ మామిడికాయతోటి పచ్చడి కూడా చేసుకుందామండి. ఇది పునాస మామిడికాయ అనమాట. ఎక్కువగా పుల్లగా ఉంటుందని చెప్పి షాప్ అతను ఇచ్చాడు. కానీ ఇది కాస్త పండినట్టు అయిపోయింది, కొంచెం మెత్తగా ఉంది, ఎక్కువ పులుపు ఏం లేదండి. పప్పులో వేద్దామని తీసాను అసలు యాక్చువల్గాను, కానీ ఇది పెద్ద పులుపు లేకపోయేటప్పటికి పచ్చడి చేసేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. అయితే పచ్చడి కోసం అని చెప్పి ఇలా పైన తొక్కు తీసేసుకుని ముక్కలు కట్ చేసేసుకుని పెట్టుకున్నాను. నా మనవరాలు ఉంటే కనుక ఈ పాటికి సగం మామిడికాయ ముక్క అంతా తినేసేది. మామిడికాయలు అంటే చాలా ఇష్టం అండి దానికి, పులుపు అంటే ఇష్టం అనమాట. ఇది మరీ ఎక్కువ పులుపు లేదు కాబట్టి అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్మమ్మ ముక్కి, అమ్మమ్మ మామిడికాయ ముక్కి, ఒకటి ఒకటి అనేది అడిగేది, అలా తినేదనమాట. ఇప్పుడు ఎవరు తింటారు చెప్పండి, నేనే పచ్చడి వేసేస్తున్నాను అనమాట అది. అయితే ఈ రెండు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని దానికి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా వేరుశనగ గుళ్ళు తీసుకుని దాంట్లో ఆయిల్లో వేసుకుని వేయించేసుకోవాలి. మీరు ఒకవేళ మామూలు డ్రై రోస్ట్ చేసుకొని ఉన్న పల్లీలు ఉన్నాయనుకోండి, అవి వాడుకోవచ్చు. లేని పక్షంలో డ్రై రోస్ట్ చేసుకుంటానంటే డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఓవెన్లో పెట్టుకునే వాళ్ళు ఓవెన్లో పెట్టుకోండి. నేనైతే ఎప్పుడు ఇలా ఆయిల్లో వేయించను, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇలా ఆయిల్లో వేసి చేయి చేయడం అనేది ఫస్ట్ టైము. ఎప్పుడు నేను డ్రై రోస్ట్ చేసుకునే చేస్తాను, ఓవెన్లో కానీ డ్రై రోస్ట్ కానీ చేసుకునే చేస్తానన్నమాట. నాకు అవే ఇష్టం మాకు. ఈసారి ఇంకెలాగో ఆయిల్ పెట్టేశాను కదా అని చెప్పి దాంట్లో వేయించేస్తున్నాను. ఎన్నో కాదు కదా కొన్ని అని చెప్పి వేయించేస్తున్నాను. ఆ వేగిన తర్వాత తీసేసుకుని పళ్ళల్లో వేసుకున్నానండి. ప్లేట్లో వేసేసుకున్న తర్వాత ఆయిల్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఆ కరివేపాకు కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే కట్ చేసుకున్నామో అవి ఆకాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకుని మొత్తం అంతా ఆయిల్ పట్టుకునేంత వరకు చక్కగా ఇలా కలిపేసుకోండి. మంచిగా ఆయిల్ కలిసేంత వరకు ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. మన కూరలు వండేటప్పుడు అన్నిట్లోనూ పసుపు అయితే వేసుకుంటాం కదా, అందుకని దీంట్లో కూడా కొద్దిగా పసుపు వేసాను అన్నమాట.
ఆ పసుపు కూడా కలిసేంత వరకు కలిపేసుకోండి. ఇట్లాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుంటే కాస్త మగ్గుతుంది. ఇక ఇప్పుడు ఏం చేద్దామంటే మనం మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఎక్కువ పులుపు లేదని చెప్పాను కదా, ఒక మోస్తరు పులుపు ఉందన్నమాట. దీంతో ఇంక నేను మంచిగా పచ్చడి వేసేద్దామని చెప్పి అనుకున్నానని చెప్పాను కదా. అదిగోండి, దానికోసం అని చెప్పి మిక్సీ జార్ తీసాను. ఆ మిక్సీ జార్లో ఈ మామిడికాయ ముక్కలు వేసేసుకుందామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు. పచ్చడి చేయడం అంతే ఏమంత కష్టమేం కాదు. రోట్లో కూడా వేసుకోకర్లేదు, రోట్లో వేసుకుని చేసుకుంటే కూడా బాగుంటుంది. మనకి ఇంకా టైము లేదు కాబట్టి మిక్సీలో వేసేస్తున్నాను అనమాట. దీనికి ముక్కలకి సరిపడా ఉప్పు వేసేసుకోండి. అలాగే దీనికి సరిపడా కారం కూడా వేసేసుకోండి. ఇదైతే పచ్చి కారమే అనమాట. మామూలుగా మనకి ప్యాకెట్లు దొరుకుతాయి కదా, త్రీ మ్యాంగోస్ కారం పౌడర్ అనమాట. అసలు కరెక్ట్గా రుచి బాగుండాలి అంటే నేను చెప్తున్నాను, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేయించుకుని చేసుకుంటేనే బాగుంటుందండి. అదే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇంక మిరపకాయలు వేయించట్లేదు, ఈసారి ఇలా పొడితో చేసేస్తున్నాను అనమాట. ఆ కారం పొడితో చేస్తున్నాను. ఇప్పుడు మీకు డబ్బాలో చూపించింది ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట నేను పొడి ఎప్పుడు కూడాను. ఆ పొడి ఇలా వే యూజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో వేసుకోవచ్చు. మనం పచ్చళ్ళు ఏం చేసుకున్నా కూడా ఆవాలు మెంతుల పొడి ఇలా వేసుకోవచ్చు. ఆ పొడి వేసేసుకున్నాను. అలాగే మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇంగువ. ఇంగువ లేనిదే రుచి బాగుండదు. నేను ప్రతి దాంట్లోనూ ఇంగువ వాడతాను, ఎక్కువగా ఇంగువ వాడతాను అనమాట. అందుకని ఇంగువ ఒక చిన్న స్పూన్ ఇస్తారు కదా, దాంతో వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ఇంగువ అయితే వేసుకున్నాను. అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ముఖ్యమైనది బెల్లం పడాలి. దీంట్లో బెల్లం పడకపోతే రుచి అంత పెద్దగా బాగుండదు. మరి మీరు బెల్లం తీపి తినలేని వాళ్ళు స్కిప్ చేస్తానంటే చేసేయండి, కానీ కొంచెం బెల్లం వేసుకుంటేనే రుచి బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. ఇవన్నీ దీంట్లో వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక మిక్సీకి పెట్టేసి ఒక బర్రమని ఒక తిప్పు తిప్పేసేయండి. అది మెత్తగా అవుతూ ఉంటుంది. నేనైతే పెట్టాను, దాన్ని తిప్పాను. తిప్పిన తర్వాత అలా అవుతూ ఉంటుంది, మిక్సీలో అవుతూ ఉంటుంది. అందుకని మళ్ళీ పక్కన కూర అయితే పా మాడిపోతుందని చెప్పి ఒకసారి కలపడానికని వచ్చానమాట. ఆ మిక్సీని పట్టుకోక్కర్లేదండి, కరెక్ట్గా సెట్ అయిపోతే కనుక మూత మీద చెయ్యి వేయాల్సిన అవసరం లేదు, అది అలా తిరుగుతూనే ఉంటుంది, మూత అయితే పైకి రాదు. ఇప్పుడు ఈ కూరలో ఏం చేద్దామంటే ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే కాకరకాయ ముక్కలు, ఆ కాకరకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అవుతుందన్నమాట. ముక్క వేసేసి సాల్ట్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఈ లోపల పచ్చడి కూడా అయిపోయింది, తీసాను. అయితే అంత మెత్తగా వేయాల్సిన అవసరం లేదండి, చిన్న పలుకుగా వేసుకుంటే కూడా బాగుంటుంది. ఈ జార్లో అంత మెత్తగా అవ్వట్లేదు, అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి అయితే వేయాల్సి వచ్చింది. నాకు చిన్న జారు ఉందండి దీంట్లోనూ, ఆ చిన్న జారులో అయితే చక్కగా మెదిగిపోతుంది. ఆ జారు ఇప్పుడేమో దాంట్లోంచి పౌడర్ ఏదో అంటల్లో ఉందన్నమాట, అందుకని అది ఇంక వాడలేదు. ఇప్పుడు ఇదే కనిపించిందని చెప్పి ఎదురుకుండా కనిపించిన దాంట్లోనే నేను పచ్చడి వేసేసాను. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. సూపర్గా ఉందండి, అర్థమైపోయింది కదా మీకు, చాలా చాలా బాగుంది.
నా నేను వేసుకున్నవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు, కారం, అలాగే తర్వాత బెల్లం వేసుకున్నాం కదా, ఆ బెల్లం అన్నీ రుచి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. కొంచెం అవి వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పి తిప్పేసారంటే అది నలిగిపోతుంది. ఇప్పుడు అంతా చేత్తో ఊడ్చేసుకుని నేను ఈ బౌల్లో తీసేసుకుంటున్నాను. ఒక చిట్టి బౌల్లోకి తీసేసుకున్నాను చూసారా. మాకైతే రెండు రోజులు వస్తుందండి ఈ పచ్చడి. మనం ఇది మాత్రం ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి, బయట పెడితే అంత నిల్వ ఉండదు. ఎందుకంటే పండు వాటం వస్తుంది కదా కాయ అనేది, అందుకని అంతగా ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటేనే బెటరు. అయితే ఒకసారి మళ్ళీ కూర కలిపేసుకుని మాడిపోకుండా ఒకసారి కూర కలుపుకుంటూ ఉండండి. ఇదిగోండి చూపించా కదా మీకు, చక్కగా ఉందన్నమాట. అయితే ఆ పక్క గిన్నెలో ఏం చేశానంటే అన్నం పెట్టానండి. అన్నం అయితే అయిపోయింది. పక్కన ఇత్తడి గిన్నె కనిపిస్తుంది కదా, రైస్ అయితే ఉడికిపోయింది, ఆపేసుకున్నా. ఇప్పుడు మనం పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదండి, వేరుశనగ గుళ్ళు, అవి కూడా ఈ కూరలో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను త్రీ స్పూన్స్ టీ స్పూన్స్ శనగపిండి వేస్తున్నాను. ఆకాకరకాయ శనగపిండి కూర అనమాట ఇది. చాలా చాలా రుచిగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీ అందరికీ ఆకాకరకాయ ఇష్టమేనా? ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. నాకైతే ప్రాణం అండి, చాలా చాలా ఇష్టం ఆకాకరకాయ. నాకు నా కూతురికి చాలా ఇష్టం అనమాట. ఆకాకరకాయలో గింజలు ఉంటాయి చూసారా, ఆ గింజలు నవ్వులుతుంటే కరకరలాడుతూ క్రంచీగా బాగుంటాయండి. అవి చాలా చాలా ఇష్టం అనమాట. మా వారికి అయితే ఆకాకరకాయ ఇష్టం లేదు, కాకరకాయ కూడా అసలు ఇష్టం లేదు. కానీ మా కోసం అని ప్రత్యేకించి ఆకాకరకాయలు తీసుకొస్తారు మా మాకు ఇష్టం అని చెప్పి. తను మా ఫోర్స్ వల్ల తినండి తినండి అంటే కొంచెం టేస్ట్ చేస్తారు, కానీ ప్రత్యేకించి మా కోసమే ఎప్పుడు వెళ్ళినా తీసుకొచ్చేస్తారనమాట. నాకు ఆకాకరకాయ ఇష్టం, కాకరకాయ ఇష్టం, మా వారికి రెండు ఇష్టం లేదు. <laughs> ఇప్పుడు ఇందులో మనం శనగపిండి వేసాం కదండి. తర్వాత జీలకర్ర కొంచెం తీసుకుని మనం వాము రెండు చేతుల మధ్యలో పెట్టుకుని ఇలా ఇలా నలిపి వేస్తాం చూసారా, అలాగే నలిపేసి వేయండి. నేను శుభ్రంగా జీలకర్ర నలిపేసుకుని పొట్టు అనేది వస్తుంది, ఒకసారి ఊదేసేయండి, ఆ పొట్టు అలాంటిది పోతుంది. ఆ జీలకర్ర అందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. మంచి వాసన అయితే వస్తుంది చూసారా, చాలా బాగుంది, మంచి వాసన అయితే వస్తుంది. ఈ మూకుడైతే ఒకటే ఊరికూరికే కదిలిపోతుంది అనమాట. దాన్ని సరి చేసుకుని ఒకసారి మూత పెట్టేసుకున్నామే అనుకోండి, ఆ శనగపిండి అనేది పచ్చి వాసన పోవాలి, ఆ జీలకర్ర వాసన దానికి పట్టి ఆ ఫ్లేవర్ అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట, భలే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి పల్లీలు కూడా వేసి చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. నేనైతే బాగా డీప్ ఫ్రై లాగా ఎక్కువ ఆయిల్ ఎసరు పెట్టి అయితే చేయనండి, కొంచెం ఆయిల్ తోటే నేను చేస్తాను ఇట్లాగా. మీరందరూ ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేసేయండి. అయితే దీంట్లో ఇప్పుడు మనం ఇదంతా వేగిపోయిందండి, పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు మనకు సరిపడా కారం వేసుకోవాలి. మీకు రుచికి తగ్గట్టుగా మీరు ఎంత కారం తినగలుగుతారో అంత కారం వేసుకోండి. నాకైతే నేను సరిపడా కారం వేసేసుకున్నాను. ఇది కూడా త్రీ మ్యాంగోస్ కారమేనండి. నేను అన్నింటికి త్రీ మ్యాంగోసే వాడతాను, ఎందుకంటే అంత ఎక్కువ కారం ఉండదు, అలా అని తక్కువగా ఉండదు, సమానంగా మీడియంగా ఉంటుంది కాబట్టి నేను త్రీ మ్యాంగోస్ కారమే వాడుతూ ఉంటాను. ఊరగాయలకి ఇట్లాంటి నాకు ఇంట్లో రోజువారీ కూరలకి వాటికి కూడా ఇలాగే వాడుతూ ఉంటాను. అయితే సామాన్యంగా నేనైతే వేపుడు కారంలో యూజ్ చేస్తానండి. ఇలాంటి కూరలకి వాటికి వేపుడు కారం అయితే యూజ్ చేస్తాను. ఈసారి అయితే మాత్రం ఇలా వేసాను అనమాట, ఎర్ర కారం వేసాను. కూర అంతా రెడీ అయిపోయిందండి. దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుని మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు మంచి వాసన వస్తుంది, కలర్ భలేగా ఉంది, సూపర్గా ఉందన్నమాట. ఇదైతే మనం మూకుడైతే తీసుకెళ్ళి ఆ సింక్లో పడేసాను. ఇప్పుడు మళ్ళా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఎందుకు అనుకుంటున్నారు, మనం పచ్చడి వేసుకున్నాం కదండి, దాంట్లో పోపు వేసుకోవడం కోసం అని చెప్పి ఆ మూకుడు అదే ఆ ప్యాన్ చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. తొందరగా వేడవ్వాలని చెప్పి మళ్ళీ దాన్ని బోర్లించి కూడా పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఒక ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుని అది వేడైన తర్వాత ఇప్పుడు మనం కొంచెం ఆవాలు వేసుకుందాము. కొంచెం ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపటలు ఆడిన తర్వాత ఇగో కొన్ని గుండు మిరపకాయలు ఉన్నాయి కదండి, ఆ మిరపకాయలు ఒక రెండు మిరపకాయలు వేసుకున్నాను, ఎండు మిరపకాయలు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఎక్కువ వాడితే మంచిదండి. అందుకని మీ జుట్టు ఎక్కువ పెరగాలంటే కరివేపాకు వాడండి. హెయిర్ ఫాల్ కూడా ఉండకూడదు అనుకుంటే కరివేపాకు విరివిగా ఎక్కువగా వాడుతూ ఉండండి. కొన్ని రోజులకి జుట్టు ఊడడం తగ్గిపోతుంది, అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుంది చక్కగాను. అందుకే నేను ఎక్కువ వాడేస్తున్నానండి ఈ మధ్యన కరివేపాకు ఎక్కువ వాడుతున్నాను. ఆ కరివేపాకు అవన్నీ పోపు వేసుకున్నాం కదండి, ఆ పోపు అనేది పచ్చట్లో వేసేసుకుందాము. ఇంక అంతేనండి, పచ్చడి అయిపోయింది, కూర కూడా అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉండే రెండు రకాల రెసిపీస్ మీకు చూపించాను. ఇంతకీ ఎలా ఉన్నాయి, నచ్చినాయా మీకు? నా వంటలు నచ్చుతున్నాయా మీకు? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చంటాంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్ పైకి ఎదగాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి మన రెసిపీస్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను, చేసినవన్నీ. పులగం వండాను, ప్రతిరోజు పులగం అయితే వండుతానమాట. ఈ శ్రావణ మాసం కదా, అమ్మవారికి నివేదన చేసేసుకుని లాగించేయడమే. ఉంటానండి, మరొక రెసిపీతో మళ్ళీ వస్తా.